Andhra Pradesh రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పర్యటనలతో అమాయక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. రాయచోటిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో గోదావరి పుష్కరాలలో 29 మంది మృతికి చంద్రబాబు కారణమయ్యారని ఆయన విమర్శించారు. తన ప్రచార ఆర్భాటాల కోసం ఇరుకైన సందుల్లో జనాలను తరలించి ప్రజలు నీరాజనాలు పలుకుతున్నట్లుగా డ్రోన్ కెమెరాలతో చిత్రీకరణ కోసం ప్రజల ప్రాణాలను ఫనంగా పెడుతున్నారని ఆయన అన్నారు. ప్రజల మనసులో టీడీపీపై విశ్వాసం ఉంటే, గెలిచే సత్తా ఉంటే పవన్ కళ్యాణ్ ఇతర పార్టీలతో పొత్తులెందుకని చీఫ్ విప్ శ్రీకాంత్ రెడ్డి ప్రశ్నించారు. వైఎస్ఆర్ పార్టీకి 80% పైగా ప్రజల మద్దతు ఉందని, ప్రజల ప్రాణాలను కాపాడే బాధ్యత తమ ప్రభుత్వంపై ఉందని, అందుకే ఇరుకు సందుల్లో సభలు సమావేశాలు నిర్వహించకూడదని ప్రభుత్వం జీవో తెచ్చిందని, ఈ జీవో తెలుగుదేశం పార్టీ వారికి మాత్రమే కాదు అందరికీ వర్తిస్తుందని ఆయన చెప్పారు.
గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు పోలీసు బలగాలన్నీ పెట్టి ఆయన పుష్కరాలకు వెళ్తే ఆ రోజుల్లోనే ఎంతోమంది చనిపోవడం జరిగింది. ఆయన ప్రభుత్వంలో, ఆయన పరిపాలనలోనే పుష్కరాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫోటోషూట్ కోసం అయితేనేమి, ఆయన జనాన్ని చూపించే దానికోసం అయితేనేమి ఒక ఇరుకైన సందుల్లో పెట్టి వేలాది మంది జనాన్ని తెచ్చి జిల్లా వ్యాప్తంగా జనాన్నంతా తరలించి ఒక ఇరుకు సందుల్లో మీటింగులు పెట్టి కనీసం చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మాండంగా జనం వస్తున్నారు, ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారని అనే విధంగా పెట్టి చాలామంది మరణానికి కారకులయ్యారు, చాలామంది మరణం. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తారు, మాకు జనాదరణ ఉంది, మేము తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో గెలిచి తీరుతామని పదే పదే చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి అంత నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి పొత్తు కోసం ఎందుకు పాకులాడుతున్నారు? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఆదరణ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు పోలీసు